Hi everyone, నేను మీ tinglish guru. Welcome to our channel. ఈరోజు క్లాస్లో మనం పిల్లలతో ఇంగ్లీష్లో మాట్లాడడం ఎలా అనే టాపిక్లో ఫోర్టీన్త్ పార్ట్ నేర్చుకుందాం. ఈ క్లాస్లో మనం పిల్లలుండే ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉపయోగించే కొన్ని వాక్యాల్లో ఇరవై వాక్యాలని ఈరోజు క్లాస్లో మనం నేర్చుకుందాం. So let's begin. ఈరోజు క్లాస్లో మనం నేర్చుకోబోయే వాక్యాలు ఉదాహరణకి ఇలా ఉంటాయి. ఆకలిగా అనిపించినప్పుడల్లా, టీచర్ ఏది చెప్పినా పాటించు, ఎక్కడికి వెళ్ళినా నీతో ఉంచుకో, ఆవలించేటప్పుడు నోటికి చెయ్యి అడ్డం పెట్టుకో, ఇల్లంతా చిందరవందర చేయకు, తుమ్మేటప్పుడు నోటికి చెయ్యి లేదా రుమాలు అడ్డం పెట్టుకో, తినే ముందు చేతులను శుభ్రంగా కడుక్కోవాలి, నీళ్లల్లో ఆడుకోకు, జలుబు చేస్తుంది, వర్షాకాలంలో వేడి నీళ్లు తాగాలి. సో ఇవే కాకుండా మనం అనుకున్నట్టు ఇరవై వాక్యాలని, పిల్లలకు సంబంధించిన వాక్యాలని ఈ క్లాస్లో మనం నేర్చుకుందాం. సో ముందుగా నీకు ఆకలిగా అనిపించినప్పుడల్లా చెప్పు. నీకు ఆకలిగా అనిపించినప్పుడల్లా చెప్పు. Tell me whenever you feel hungry. Tell me whenever you feel hungry. Comment సెక్షన్లో when ever, wherever, whoever అని చెప్పేసి కొన్ని పదాలని ఎలా వాడాలి అని అడిగారండి. దానికి ఈ క్లాస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నీకు ఆకలిగా అనిపించినప్పుడల్లా అంటే ఎప్పుడు అనిపించినా చెప్పు అని చెప్పడానికి tell me whenever you feel hungry. Whenever అంటే నీకు అనిపించినప్పుడల్లా అని అర్థం. నెక్స్ట్, టీచర్ ఏది చెప్పినా పాటించు. టీచర్ ఏది చెప్పినా పాటించు. Follow whatever teacher says. Follow whatever teacher says. ఇక్కడ what ever అంటే ఏమి చెప్పినా లేదా ఏది చెప్పినా. ఒకవేళ పెద్దవాళ్ళు చెప్పింది పాటించు అని చెప్పాలంటే follow whatever parents says అంటే పేరెంట్స్ ఏం చెప్పినా పాటించు. వా ఫాలో what ever elders says అంటే పెద్దవాళ్ళు చెప్పింది పాటించు. నెక్స్ట్, నువ్వు ఎక్కడికి వెళ్ళినా దీన్ని నీతో ఉంచుకో. నువ్వు ఎక్కడికి వెళ్ళినా దీన్ని నీతో ఉంచుకో అంటే మనం పిల్లలకి ఏదైనా ముఖ్యమైన వస్తువు ఇచ్చామనుకోండి వాళ్ళ జాగ్రత్త కోసం, దానిని నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీతో పాటు ఉంచుకో అని చెప్తాం కదా, అది ఇలా చెప్పాలి. Wherever you go keep this with you. Wherever you go keep this with you. Keep this with you అంటే నీతోనే ఉంచుకో. వేర్ ఎవర్ you go, నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా. ఒకవేళ మీకు గుర్తుండుంటే ఒకప్పుడు హచ్ అని ఒక నెట్వర్క్ ఉండేదండి. మనకిప్పుడు ఎయిర్టెల్, జియో ఎలా ఉన్నాయో అలా హచ్ అని ఒక నెట్వర్క్ ఉండేది. ఆ నెట్వర్క్కి ట్యాగ్ లైన్ వచ్చేసి wherever you go our network follows అని ఉంటుంది. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మా నెట్వర్క్ మిమ్మల్ని ఫాలో చేస్తుంది, అంటే మీ వెంటే వస్తుంది అని. అంటే వేరెవర్ అంటే ఎక్కడికి వెళ్ళినా.
ఆవలించేటప్పుడు నోటికి చెయ్యి అడ్డం పెట్టుకో. సో పిల్లలకి మనం గుడ్ హ్యాబిట్స్ నేర్పిస్తాం కదా, ఆవలించేటప్పుడు నోటికి చెయ్యి అడ్డం పెట్టుకో. ఎందుకని? ఏవైనా ఈగలు కానీ దోమలు కానీ ఏదైనా దుమ్ము కానీ ఆవలించినప్పుడు నోట్లోకి వెళ్ళిపోకుండా ఉండాలంటే చెయ్యి అడ్డం పెట్టుకోవడం చాలా మంచిది. సో ఇది పిల్లలకి ఎలా చెప్పాలి? Cover your mouth with hand while yawning. Cover your mouth with hand while yawning. Cover అంటే అడ్డం పెట్టుకో. కవర్ అంటే నోటికి చెయ్యి అడ్డం పెట్టుకోమంటాం కదా, దాన్ని కవర్ అని అంటాం. తర్వాత యానింగ్, వైఏ డబ్ల్యూఎన్ఐఎన్జి, యానింగ్ అంటే ఆవిలించడం. యానింగ్ అంటే ఆవిలించడం. నెక్స్ట్, తుమ్మేటప్పుడు నోటికి చెయ్యి లేదా రుమాలు అడ్డం పెట్టుకో. సో పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మనం ఖచ్చితంగా హ్యాండ్ కర్చీఫ్ ఇచ్చి పంపిస్తాం కదా, ఎందుకని? వాళ్ళు ఇలా తుమ్మినప్పుడు కానీ లేదా చీమిడి వచ్చినా ఏదైనా సరే క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని మనం హ్యాండ్ కర్చీఫ్ ఇస్తాం కదా. సో అప్పుడు ఏం చెప్తాము? తుమ్మేటప్పుడు నోటికి చెయ్యి లేదా రుమాలు అడ్డం పెట్టుకో. Cover your mouth with hand or handkerchief while sneezing. Cover your mouth with hand or handkerchief while sneezing. రుమాలు అంటే చేతి గుడ్డ అంటాం కదా, అది హ్యాండ్ కర్చీఫ్. స్నీజింగ్, స్నీజింగ్ అంటే తుమ్మడం. స్నీజింగ్ అంటే తుమ్మడం. ఎస్ఎన్ఈఈజెడ్ఐఎన్జి, స్నీజింగ్. నెక్స్ట్, అలా చేశాక చేతులను శుభ్రంగా కడుక్కో. సో మనం ఇప్పుడు తుమ్మడం దగ్గడం గురించి మాట్లాడుతున్నాం కదా, అప్పుడు పిల్లలు చెయ్యి అడ్డు పెట్టుకున్నాక చేతిని కూడా శుభ్రంగా కడుక్కోవాలి కదా, లేదంటే ఆ క్రిములు మళ్ళీ వ్యాప్తి చెందుతాయి. After that wash your hands cleanly. After that wash your hands cleanly. తర్వాత నలుగురిలో ఉన్నప్పుడు తుమ్మినా లేదా దగ్గినా మన్నించండి అని చెప్పాలి. ఏంటండి? నలుగురిలో ఉన్నప్పుడట తుమ్మినా లేదా దగ్గినా మన్నించండి అని చెప్పాలి. మీరు గమనించుంటే ఎవరైనా తుమ్మినప్పుడు లేదా దగ్గినప్పుడు ఎక్స్క్యూజ్ మీ అంటారు. ఏమంటారు? అలా దగ్గాక ఎక్స్క్యూజ్ మీ అంటారు. అంటే మనం ఆ దగ్గుని తుమ్ముని ఆపుకోలేం, అది నేచర్ కదా, మనం దాన్ని ఆపుకోలేం. అలా అని నలుగురు ఉన్నప్పుడు అలా దగ్గేసి కామ్గా ఉండకూడదు. అక్కడ ఏంటంటే రెస్పెక్ట్ కోసం, మర్యాద కోసం ఎక్స్క్యూజ్ మీ అంటే మన్నించండి అని అడగాలి. సో ఇది మనం పిల్లలకి నేర్పిస్తాం కదా, అది ఇలా చెప్పాలి. When you are in public say excuse me when you cough or sneeze. When you are in public, నువ్వు జనంలో ఉన్నప్పుడు లేదా నలుగురిలో ఉన్నప్పుడు, ఇక్కడ నలుగురు అంటే జనం, అంటే పది మంది మధ్యలో అంటాం కదా మాట వరుసకి, అలా అన్నమాట. When you are in public say excuse me. Excuse me అని చెప్పాలి. ఎప్పుడు? When you cough or sneeze. When you cough or sneeze, మనం దగ్గినప్పుడు లేదా తుమ్మినప్పుడు ఎక్స్క్యూజ్ మీ అని చెప్పాలి, అది మర్యాదపూర్వకం. నెక్స్ట్, ఇంటి లోపలికి వచ్చే ముందు బయట కాళ్ళు కడుక్కొని రావాలి. ఇంటి లోపలికి వచ్చే ముందు బయట కాళ్ళు కడుక్కొని రావాలి. ఇక్కడ బయట అంటే మనకి వరండా కానీ ఒక్కొక్కరి ఇంటిని బట్టి ఒక్కొక్క తీరు, అందుకనే బయట అని ఇచ్చాను. వరండా కొంతమందికి ఉంటుంది. మనం మీరు గమనించారంటే పాతకాలంలో మన ఇంటికి అతిథులు వచ్చినప్పుడు బయటే మనకి వాటర్ అది పెట్టుంటారు, కాళ్ళు కడుక్కొని లోపలికి వస్తుంటారు. మీరు కొన్ని పాత సినిమాలు చూసారంటే అందులో మీరు ఇది గమనించవచ్చు. సో ఇది పిల్లలకి నేర్పిస్తాం కదా, ఇలా చెప్పాలి. Wash your legs outside before entering the home. Wash your legs outside before entering the home. ఇప్పుడంటే షూస్ చెప్పులు వేసుకుంటున్నారు కదండి. షూస్ అంటే ఇంకా సాక్స్ అంతా కాళ్ళు నీట్గానే ఉంటాయి కాబట్టి షూ సాక్స్ బయట వదిలేసి లోపలికి వస్తాం. అయినా కూడా కాళ్ళు కడుక్కొని రావడం చాలా మంచిది. నెక్స్ట్, తినే ముందు చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. తినే ముందు చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. సో ఇది మనం పిల్లలకు చెప్తుంటాం కదా, ఇలా చెప్పాలి. Wash your hands cleanly before eating. Wash your hands cleanly before eating. Before అంటే ముందుగా, బిఫోర్ అంటే ముందుగా. నెక్స్ట్, జలుబు చేసినప్పుడు చల్లటి పదార్థాలు ఏవి తినకూడదు. పిల్లలకి మనం జాగ్రత్తలు చెప్తాం కదా, జలుబు చేసినప్పుడు చల్లటి పదార్థాలు ఏవి తినకూడదు. ఇదెలా చెప్పాలి? Cold foods should not be eaten when you have a cold. చూసారా, కోల్డ్ రెండు దగ్గరలో వచ్చింది. ఇక్కడ మొదటి దాంట్లో కోల్డ్ ఫుడ్స్ అంటే చల్లని పదార్థాలు, ఫుడ్స్ అంటే తినుబండారాలు, అవి ఏవైనా అవ్వచ్చు. Cold foods should not be eaten. Should not be eaten అంటే తినకూడదు. When you have a cold, ఎప్పుడు నీకు జలుబు చేసినప్పుడు. ఇంగ్లీష్లో జలుబు చేయడాన్ని కోల్డ్ అంటాం. ఇంగ్లీష్లో జలుబు చేయడాన్ని కూడా కోల్డ్ అని అంటాం. ఇక్కడ మొదటి కోల్డ్ అంటే చల్లటి వస్తువులు అని, చివరిగా ఉండే కోల్డ్ అంటే జలుబు అని. నెక్స్ట్, జలుబు చేసినప్పుడు చల్లటి నీరు తాగకూడదు. సో ఇది కూడా చెప్తుంటాం కదా, జలుబుకు సంబంధించి మరో వాక్యం. జలుబు చేసినప్పుడు చల్లటి నీరు తాగకూడదు అంటే కూలింగ్ వాటర్ తాగొద్దని చెప్తాం కదా. Don't drink cold water when you have a cold. చూసారా, ఇక్కడ కూడా కోల్డ్ రెండు సార్లు వచ్చింది. Don't drink cold water. ఇక్కడ మొదటి కోల్డ్ అంటే చల్లని నీరు, చల్లని నీరు. When you have a cold అంటే రెండవ కోల్డ్కి అర్థం జలుబు. When you have a cold, నీకు జలుబు ఉన్నప్పుడు. నెక్స్ట్, నీళ్ళల్లో ఆడుకోకు, జలుబు చేస్తుంది. సో జలుబు గురించి మూడో వాక్యం, నీళ్ళల్లో ఆడుకోకు, జలుబు చేస్తుంది. వర్షాకాలం కదండి, కాబట్టి జలుబు గురించి చెప్పాల్సి వస్తుంది.
Don't play in the water, you will catch cold. Don't play in the water, you will catch cold. Play అంటే మీకు తెలిసిందే, ఆడుకోవడం. Don't play అంటే ఆడుకోవద్దు. You will catch cold. ఇప్పుడు మనకి జలుబు రావడాన్ని ఇంగ్లీష్లో క్యాచ్ కోల్డ్ అంటాం. క్యాచింగ్ కోల్డ్, క్యాచ్ కోల్డ్ అంటే జలుబు చేస్తుంది అని అర్థం. అంటే నీకు జలుబు వస్తుంది అంటాం కదా, దాన్ని క్యాచ్ కోల్డ్ అంటాం. నెక్స్ట్, వర్షంలో తడవకు, నెమ్ము చేస్తుంది. ఇక్కడ నెమ్ము, జలుబు అని రకరకాలుగా అంటాం కదండి, అందుకే ఈ వాక్యంలో నెమ్ము అనే పదం వాడాను. వర్షంలో తడవకు, నెమ్ము చేస్తుంది. Don't get wet in the rain, you will catch cold. చూసారా, నెమ్ము చేస్తుంది అనే దానికి మాత్రం మారలేదు. You will catch cold. Don't get wet in the rain. Get wet అంటే తడవడం, వెట్ అంటే తడవడం, గెట్ వెట్ అంటే తడిసిపోవడం. Don't get wet in the rain, you will catch cold. Next, వర్షాకాలంలో వేడి నీళ్లు త్రాగాలి. వర్షాకాలంలో వేడి నీళ్లు తాగాలి. నన్ను అడిగితే ప్రతి కాలంలో కూడా పిల్లలకైనా సరే ఖచ్చితంగా వేడి చేసి చల్లార్చి నీళ్ళు ఇవ్వడమే మంచిదండి. సో ఇది ఎలా చెప్పాలి? Drink hot water during rainy season. Drink hot water during rainy season. మనం ఇంగ్లీష్లో వర్షాకాలాన్ని మాన్సూన్ అంటాం. ఇంగ్లీష్లో వర్షాకాలాన్ని మాన్సూన్ అంటాం. మాన్సూన్ అంటే వర్షాలు పడే నెలలు, సమయాలు కావచ్చు అనమాట. మాన్సూన్ అంటే వర్షాలు పడే నెలలు లేదా సమయాలు. నెక్స్ట్, తిన్న తరువాత నీ కంచం నువ్వే తీయడం మంచి అలవాటు. తిన్న తర్వాత నీ కంచం నువ్వే తీయడం మంచి అలవాటు. సో పిల్లలకి మనం ఇంట్లో ఇది కూడా నేర్పిస్తుంటాం కదా, ఎవరు తిన్న కన్నా కంచాన్ని వాళ్ళే తీసి గట్టు మీద పెట్టాలని చెప్తుంటాం కదా. సో అది ఎలా చెప్పాలి? It is a good habit to remove your plate yourself after eating. It is a good habit to remove your plate yourself after eating. ఇక్కడ గమనించారా, యువర్తో రెండు పదాలు వచ్చినాయి. Your plate అంటే నీ కంచం, your plate అంటే నీ కంచం. Your self అంటే నీకై నువ్వే, your self అంటే నీకై నువ్వే, అంటే నువ్వే నీ కంచాన్ని తీ తీయడం అనేదాన్ని your plate, your self అనే పదాలతో కలుపుతాం. It is a good habit, ఇది మంచి అలవాటు. ఏంటి? టు రిమూవ్ your plate, నీ కంచాన్ని తీయడం. Your self after eating అంటే నీకై నువ్వే, ఆఫ్టర్ ఈటింగ్ అంటే తిన్న తర్వాత. నెక్స్ట్, తినేటప్పుడు కంచం చుట్టూ అన్నం మెతుకులు పడనివ్వకు. సో మనం పిల్లలకి నీట్గా తినడం నేర్పిస్తుంటాం కదా, వాళ్ళు తినేటప్పుడు కంచం చుట్టూ అన్నం మెతుకులు అవి ఇవి పడుతుంటాయి కదా, సో అలా చెయ్యకూడదు అని ఎలా చెప్పాలి? Don't let rice fall around the plate while eating.
Don't let rice fall around the plate while eating. ఇక్కడ చూసారా, అరౌండ్, అరౌండ్ అనేది ఒక ప్రిపోజిషన్. ప్రిపోజిషన్ అంటే ఒక స్థానానికి సంబంధించి. ఇప్పుడు కంచం అనేది వెడల్పుగా కానీ గుండ్రాకారంలో కానీ ఉంటుంది కదా, దాని చుట్టూరా, అది ఏ ఆకారంలో ఉన్నా కూడా దాని చుట్టూరా అని చెప్పడానికి అరౌండ్. అరౌండ్ the plate అంటే ప్లేట్కి చుట్టూరా, ఆ ప్లేట్ ఏ ఆకారంలో ఉన్నా కూడా దాని చుట్టూరా అని చెప్పడానికి అరౌండ్ అనే పదం వాడుతాం. నెక్స్ట్, బాగా నమిలి తినాలి. బాగా నమిలి తినాలి. సో పిల్లలకి మనం చెప్తుంటాం కదా, బాగా నమిలి తింటేనే ఫుడ్ వంట పడుతుంది, తిండి వంట పట్టడానికి బాగా నమిలి తినాలి అని చెప్తాం కదా, అది ఇలా చెప్పాలి. Chew well and eat. Chew well and eat. Chew అంటే నమలడం, చ్యూ అంటే బాగా నములుతూ ఉంటాం చూసారా, దాన్ని చ్యూ, సిహెచ్ఈడబ్ల్యూ చ్యూ అని అంటాం. నెక్స్ట్, మెల్లగా త్రాగు లేదంటే ప్రొలమారుతుంది. మనం హడావిడిగా మంచినీళ్ళు కానీ ఏదైనా తాగినప్పుడు సడన్గా పొరబోతుంది కదా, పైన పెద్దవాళ్ళు తడుతూ ఉంటారు కదా, తల మీద నెత్తి మీద తడతారు కదా, సో దాన్ని ప్రొలమారడం అంటాం కదా. సో ఇది ఎలా చెప్పాలి? మెల్లగా తాగు లేదంటే ప్రొలమారుతుంది. Drink slowly or else you will choke. Drink slowly or else you will choke. ఇక్కడ మామూలుగా చోక్ అంటే అర్థం ఊపిరాడక ఉక్కిరి బిక్కిరి అవ్వడాన్ని చోక్ అంటారు. ఏంటి చోక్ అంటే అర్థం? ఊపిరాడక ఉక్కిరి బిక్కిరి అయిపోతాం చూసారా, దాన్ని చోక్ అని అంటాం. ఇప్పుడు ప్రొలమారడానికి ప్రత్యేకంగా పదం అంటే చోక్ అనే పదం రాయొచ్చు అంతే కదా. అప్పుడు కూడా మనకి ఊపిరాడకుండా కొంచెం ఉక్కిరి బిక్కిరి అవుతాం కదా, కాబట్టి దాన్ని చోక్ అనే కండిషన్ అనొచ్చు. నెక్స్ట్, ఇల్లంతా చిందరవందర చేయకు. ఇల్లంతా చిందరవందర చేయకు. సో పిల్లలు బొమ్మలు కానీ పుస్తకాలు కానీ వస్తువులు కానీ ఇంట్లో వస్తువులు అన్నీ ఎలా పడితే అలా వేసేస్తుంటారు కదా, అప్పుడు ఈ వాక్యం ఖచ్చితంగా చెప్తాం కదా, ఇల్లంతా చిందరవందర చెయ్యకు అని చెప్తాం కదా, అది ఇలా చెప్పాలి. Don't clutter the house. Don't clutter the house. ఈ పదాన్ని వీలైతే రాసుకోండి. సిఎల్యు టీటీఈఆర్, సిఎల్యు టీటీఈఆర్ క్లట్టర్ అంటే వస్తువులని అస్తవ్యస్తంగా, వస్తువులని అస్తవ్యస్తంగా పడేసి ఉండడాన్ని క్లట్టర్ అంటాం. వస్తువులు లేదా ఏవైనా ఇప్పుడు పిల్లలకు సంబంధించి అయితే బొమ్మలు, పుస్తకాలు వీటన్నిటిని కూడా అస్తవ్యస్తంగా ఒక ఆర్డర్లో లేకుండా ఎలా పడితే అలా పడేసి ఉంటే దాన్ని క్లట్టర్ అంటాం. సిఎల్యు టీటీఈఆర్ క్లట్టర్ అని అంటాం. నెక్స్ట్, మన ఛానల్లో నేను చెప్పే ఈ వాక్యాలన్నీ కూడా మీకు ఉపయోగపడితే దయచేసి నన్ను సపోర్ట్ చేయడం కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే ఈ ఈ వీడియోస్ ఇంకెవరికైనా ఉపయోగపడతాయి అనిపిస్తే వాళ్ళకి ఈ వీడియోస్ కూడా షేర్ చేయండి. సో నెక్స్ట్ క్లాస్లో మరిన్ని ఉపయోగపడే మంచి సెంటెన్సెస్లో మళ్ళీ కలుసుకుందాం. సో అంతవరకు సెలవు. జై హింద్.